ప్రస్తుతం మనం కాకినాడ జగన్నాథపురంలో ఉన్నాం. ఇక్కడ స్వామివారిని పంచదారతో తయారు చేశారు. చాలా వెరైటీ. ఎందుకంటే సాధారణంగా మన ఇళ్లలో 2 రోజులు పంచదార పెడితేనే చీమలు పట్టి ఇబ్బంది పడుతాం. అలాంటిది పెద్ద భారీ విగ్రహం తయారు చేశారు. ఈ విగ్రహం తయారు చేసి మండపం ఏర్పాటు చేసి విగ్రహాన్ని మొత్తం ఎలా ఏర్పాటు చేశారు?
లేదండి, అంటే లాస్ట్ టైము 9వ సంవత్సరం లాస్ట్ టైం అండి. అయితే నవధాన్యాలతో చేయించామండి లాస్ట్ టైం.
ఏ కమిటీ పేరు పెట్టారు?
మాది శ్రీ సిద్ధి వినాయక విశాఖ ఫ్రెండ్ సర్కిల్ అండి. అందరూ పనిచేసుకునే వాళ్ళం అండి అందరూ. అయితే ఈ సంవత్సరం 10వ సంవత్సరం ఏం చేయాలి, ఎలా చేయాలి అన్న తాత్రతో ఉన్నప్పుడు అందరూ కలిసి కూర్చొని సరే పంచదారతో చేద్దాము అంటే పంచలోహాలలో ఒక ఐటెం పంచదార కాబట్టి పంచామృతాల్లో పంచదారతో చేద్దామని చెప్పి చీరాల ఉన్న తయారు చేసే వాళ్ళని కన్సల్ట్ చేశారు. బాగానే ఉంటుందండి, చేయించుకోండి, పర్లేదు, ఇబ్బంది ఏం లేదని చెప్పాను.
మొత్తం ఎన్ని కేజీలు పంచదార పట్టింది?
1200 కేజీలు పంచదార అండి, 15 అడుగుల విగ్రహం అండి.
పంచదారతో కూడా ఇంకేం వాడారు ఇందులో?
అంటే ఫుడ్ కలర్స్ అండి ఇవి. ఇవి కేవలం ఫుడ్ కలర్స్ అండి. ఈ స్వీట్లో వాటిలో వేసుకునే ఫుడ్ కలర్ అండి. కేవలం 3 కలర్సే వేసామండి. అంటే ఎల్లో, ఆరెంజ్, గ్రీన్ అండి. మిగతాదంతా వైట్ అండి, మిక్స్ చేయలేదు. వీటిల్లో మాత్రమే ఫుడ్ కలర్ వాడామండి. ఈ వైట్లో ఉన్నదంతా ఇది తదనంతరం కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రసాదం కింద పంచుతాం మేడం.
ఇప్పటి వరకు కూడా చిక్కు చేద్దాం.
ఏమవుతుంది
మరి ఇంత డబ్బు ఖర్చు పెట్టి పెట్టారు, ఎన్నో ఆలోచనతో పెట్టారు. ఇళ్ళల్లో 2 రోజులు పంచదార పెట్టుకుంటేనే చీమలు వచ్చి ఇబ్బంది పడుతుంది. అలాంటి సమయంలో
ఏమి ఉండవండి. మేము ఒక 15 రోజుల ముందు టెస్ట్ చేసి చూసాము. 15 రోజులు కూడా ఏమీ అవ్వలేదు. నీరు కారణంగానే అది
వాటర్ ఏమైనా కవర్లో తయారు చేశారా?
ఏం లేదు సార్. ప్యాకింగ్ చేసి ఇలాగ సేమ్ ప్యాకింగ్ చేసి ఇలా కవర్ కంప్లీట్ చేసి ఆ కవర్లో పంచదార వేసి టెస్ట్ చేసి చూసాము. 15 రోజులకి కూడా ఏమి అవ్వలేదండి. దాంతోనే నిర్ణయం తీసుకోవడం
మరి ఈ ప్రతిపాదన ఎలా వచ్చింది? ప్రతి సంవత్సరం పెడుతున్నారు కదా, ఈ సంవత్సరం ఇది పెట్టారు, ఏ ఒక్కో సంవత్సరం ఒక మోడల్ పెడతారా?
10 ఒక మోడల్ అంటే 10 సంవత్సరాలు బట్టి మేము ఈ పందిట్లో మట్టి బొమ్మనే పెట్టామండి. 10 సంవత్సరాలు బట్టి కూడా. అంటే మన ప్లాస్టర్ ప్యారేజ్ని ఉంచకూడదు, మనం చేయకూడదు, ఎంకరేజ్ చేయకూడదని 9, 8 సంవత్సరాలు బట్టి కూడా 9 సంవత్సరాలు బట్టి మట్టి బొమ్మను పెట్టి 9వ సంవత్సరం వచ్చేటప్పటికి నవధాన్యాలతో పెట్టాం.
8 సంవత్సరాలు
ఈ సంవత్సరం 10వ సంవత్సరం ఏం చేద్దామని ఆలోచించి పంచ అమృతాల్లో ఒకటైన పంచదారని తీసుకొని ఎలా చేసాం అంటే చీరాల నుంచి ఒక 7 కళాకారుని తీసుకొచ్చామంటే వాళ్ళకి కూడా ఉపాధి కలిగించినట్టు ఉంటుందని వాళ్ళని తీసుకొచ్చి చేయడం జరిగింది.
8 సంవత్సరాలు.
వాళ్ళు కూడా చాలా అందంగా చేశారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చాలా. వాళ్ళు కూడా 15 అడుగుల విగ్రహం సార్, వారం రోజులు పట్టింది.
ఎన్ని అడుగులు వచ్చింది? ఎన్ని రోజులు పెట్టింది?
వారం రోజులు పట్టింది. మేము ఇదంతా మాత్రం ఒక నెల నుంచి ఇక్కడే తయారు చేస్తారండి.
ఇక్కడే తయారు చేశారు.
ఒక నెల రోజుల నుంచి మేము అందరం కమిటీ వాళ్ళందరూ కూడా ఒక మాట మీద ఒక ఇంటిగా కష్టపడి ఒక నెల రోజుల నుంచి మేము ఆలోచించి ఒక 15 రోజుల క్రితం దీన్ని ఏం చేస్తే బాగుంటుంది, అసలు చీమలు ఉంటాయి ఇలాగా అలాగని చాలామంది చెప్పినా దాన్ని మేము కవర్లో వేసి 15 రోజులు బట్టి చీమల దగ్గర పెట్టి ఇవన్నీ చేసినా కవర్ ప్యాకింగ్ వల్ల అసలు ఎక్కువ ఎక్కడ చెక్కు చెదరలేదు. ఆ తర్వాత మేము నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
1,20,000, సుమారు 1,20,000.
సుమారుగా ఈ కార్యక్రమానికి ఉత్సవాలకి 7 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందండి. స్టార్టింగ్ రాట ముహూర్తం దగ్గర నుంచి చివరి అయ్యేది. ప్రతిరోజు కూడా నిత్య అన్నదాన కార్యక్రమం ఉందండి. ప్రతిరోజు 300 మందికి అన్నదానం పెట్టడం జరుగుతుంది. అలాగే సాయంత్రం సామూహిక కార్యక్రమాలు కూడా గణపతి హోమం అని, తర్వాత శుక్రవారం నాడు కుంకుమ పూజ కార్యక్రమం పెట్టామండి. అందులో 100 మందికి మహిళలకు ఉచితంగా చీరలు పంపిణీ కార్యక్రమం ఉంది, కుంకుమ పూజ శుక్రవారం నాడు. అలాగే మంగళవారం నాడు సరస్వతీదేవి ఒక 500 మంది పిల్లలకి సరస్వతీదేవి పూజా కార్యక్రమం కూడా బుక్స్, పెన్నులు గట్రా ఇవన్నీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుందండి. సామూహికంగా ఇటువంటి కార్యక్రమాలు అంతరించిపోతున్నాయి మండపాల దగ్గర అని అందరం ఒక తీరి మీద కూర్చుని మా కమిటీ వారు అందరూ నిర్ణయించుకుని ఈరోజు అంతా పాత కాలపులో బుర్రకథ నాటకాలు, ఇటువంటి పూజా కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకుని ఇక్కడ ఈ పందిరిలో మాత్రం ఆ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది 10 సంవత్సరాలు బట్టి కూడా.
ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు?
బుర్రకథ, భరతనాట్యం, కోలాటం,
బుర్రకథ చేస్తున్నాం సార్, భరతనాట్యం చేస్తున్నాం సార్. తర్వాత కుంకుమ పూజ చీరలు ఒకటి పంచి పెడుతున్నాం సార్. తర్వాత కోలాటం ఒకటి పెట్టాం సార్. కార్యక్రమాలు అన్నీ కూడా అంత సాంప్రదాయంగా ఎక్కడా కూడా ఏం హోమం గణపతి
నెక్స్ట్ నిమజ్జనోత్సవం కూడా డిఫరెంట్గా ఉంటుంది సార్.
సాంప్రదాయంగా
ఈ సంవత్సరం నిమజ్జనోత్సవం కూడా డిఫరెంట్గా డీజేలు,
మీకు ఇది నిమజ్జనం చేయరు కదా, ప్రసాదం పంచిపెట్టారు
మట్టి వినాయకుడిని పెడతాం.
మట్టి వినాయకుడు ఒక 3 అడుగులు మట్టి వినాయకుడిని పక్కన ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
3 అడుగులు మట్టి.
ఆ నిమజ్జనోత్సవం రోజున ఆ విగ్రహాన్ని మేము నిమజ్జనం చేస్తాము. ఆ రోజున డీజేలు ఏర్పాటు చేసి గందరగోళం చేయకుండా కొద్దిగా ఆధ్యాత్మిక కార్యక్రమంగా కోలాటం ఏర్పాటు చేసి చేయడం నిశ్చయించుకున్నాం సార్ ఈ సంవత్సరం.
ఆధ్యాత్మిక కార్యక్రమం. నిజంగా నిర్వాహకులను అభినందించాలి. అటవీ పర్యావరణ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏదైతే చెప్పారో మట్టి విగ్రహాలు పూజించడని, ఇక్కడ 3 అడుగుల మట్టి విగ్రహం పెట్టడంతో పాటు నిమజ్జనం సందర్భంగా కూడా, ఎందుకంటే ప్లాస్టర్ పారిస్ విగ్రహాలు తయారు చేస్తున్నారు, కాలువలు గడ్డుపడుతున్నాయి. మనం చూసాం విజయవాడ, కృష్ణా ప్రాంతాల్లో ముంపు సమస్యలు అవడానికి కారణం ఇలాంటి ప్లాస్టర్ పారిస్ విగ్రహాల వల్ల. కానీ దీనివల్ల ఎలాంటి పర్యావరణానికి హాని కలగదు. 3 అడుగుల వినాయకుడి విగ్రహాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలతో నిమజ్జనం చేస్తారు. ఇంకా 15 అడుగుల పంచదార విగ్రహాన్ని ప్రసాదం కింద పంచిపెడతారు. నిర్వాహకుల్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అభినందించాలి. గణపతి నవరాత్రుల నిర్వాహకులు అందరూ కూడా ఇలాంటి నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా పర్యావరణాన్ని కాపాడిన.